Hello guys, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ కూడా ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ వీడియోలో ఇక్కడ అమెరికాలో మేము ఎలా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నామని చూపిద్దాం అనుకుంటున్నాను.
జస్ట్ ఈ వాటర్ బాయిల్ అయితే దాంట్లో వరిపిండి, బెల్లం అవి కలిపేసి కొంచెం యాలకులు వేసి ముద్దలా చేసుకుంటాం కదా, పప్పుండ్రాలు ముద్దలాగా. వాటిని డీప్ ఫ్రై చేస్తాం అనమాట ఆయిల్లో. అది మనం పెద్దలకి దేవుడికి సమర్పించుకుంటాము. ఇండియా నుండి వచ్చే ప్యాకేజ్ అన్బాక్సింగ్ చేశా కదా, దాంట్లో టాప్ అనమాట. ఫస్ట్ టైం నేను ఇలాంటి నెక్ని వేసుకోవటం నాకు కొంచెం వెరైటీగా కనిపిస్తున్నా. ఆ ప్రసాదం అయ్యే లోపల అటుకులు బెల్లం కొంచెం దేవుడి దగ్గర ప్రసాదం పెట్టి ఆ తర్వాత అవి అయ్యాక వాటిని కూడా పెట్టాలి. నాకు ఏవేవో చేయాలనుకున్నాను నేను యాక్చువల్గా, కానీ అసలు మళ్ళీ సేమ్ లాస్ట్ ఇయర్ కూడా ఇలానే అయింది. పండగ రోజు ఊర్లో అంత బాగా అవుతుంది, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇంత బాగా అవుతుంది, మా అత్తవారి ఇంట్లో అంత బాగా అవుతుంది, ఇవే ఆలోచన వస్తుంది, ఇంకా మొత్తం ఇంట్రెస్ట్ పోతుంది. అసలు హైలైట్ ఏంటంటే పొద్దున్న అన్నీ స్టార్ట్ చేయాలనుకున్నాను. పొద్దున నేను లెగిసే టైంకి మా వారు పడుకున్నారనమాట. ఆయన పిహెచ్డి వర్క్స్ మనం అలారంతో లేస్తాం కదా, ఆయనేమో వాళ్ళ గైడ్ మెయిల్స్ తోటి వాటితో లేచి ఆ వర్క్లు అలా చేసుకుంటారనమాట. డే అంతా బిజీ, నైట్ టైం కూడా వర్క్స్ ఉంటాయి. ఇది అసలైన గెటప్ అనమాట. అంటే మెయిన్ ప్రసాదం చేసేటప్పుడు హెయిర్ దాంట్లో కలిసిపోతుందని ఇలా కట్టేసా. దాంట్లో జాగరీ వేయాలి ఇప్పుడు. ఆ జాగరీతో మరిగాక వరిపిండి కలిపేయటమే. ఎన్ని చున్నీల డ్రెస్సులున్నా టాప్ మీద స్కార్ఫ్ వేసుకుంటేనే ఏదో వర్క్ చేసిన ఫీలింగ్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇలా ఈ షేప్లో చేసుకుంటాం కదా, ఆయిల్లో వేసేస్తాం అనమాట. అంతే. అమ్మ వాళ్ళు దీన్ని ఈ షేప్లో చేసుకొని ప్యాన్ ఫ్రై చేస్తారు, ప్యాన్ మీద వేపుతారు ఆయిల్ వేసి. అత్తమ్మ వాళ్ళు ఏంటంటే డీప్ ఫ్రై చేస్తారనమాట. సేమ్ అప్పాలు ఒకే ఊరు కదా, ఆల్మోస్ట్ అంత సేమ్ పద్ధతి ఉంటుంది, ఆ మూల పెట్టే విధానం కానీ అది. కాకపోతే అమ్మ వాళ్ళు ఏంటంటే మూల వేస్తారు పెద్దలకి ముద్ద, అత్తమ్మ వాళ్ళు ఏంటంటే పైన ఇంటి కప్పు మీద పెద్దలకు ముద్ద వేస్తారనమాట. అది డిఫరెన్స్. మిగిలిందంతా సేమ్ చేసే వెరైటీలు కానీ అన్నము మనం సీజనల్ ఫ్రూట్ సీజనల్ వెజిటే వెజిటేబుల్స్తో చేస్తాం కదా ఈరోజు, అవన్నీ చేస్తారనమాట. ఉన్న ఏకైక స్వీట్ ఇదే అనమాట ఆకులో కనిపించేది. మిగిలేదంతా కలగూర, ముక్కల పులుసు అవి ఉంటాయన్నమాట ఈరోజు. అవన్నీ ఆ రోజే ఆ రోజే అవి స్పెషల్గా అనిపిస్తాయి, ఆ రోజే అవి చేస్తారు. సో అవి అవి మిస్ అవుతామన్నమాట ఈరోజు. అదే కాదు అసలు మొత్తం కుటుంబాలు మొత్తం అన్ని కుటుంబాలని మిస్ అయిపోతాము అసలు. త్వరగా వేపేద్దాం. చాలా ఈజీ చేయటము, కానీ ఎప్పుడు పడితే అప్పుడు చేయను అనమాట. చాలా స్పెషల్ కదా ఇవి. మా అమ్మమ్మ చిన్నప్పటి నుంచి కూడా అరిసెలు ఎన్నప్పాలు చేస్తారు ప్రతి పండక్కి కూడా. చిన్నప్పుడు తెలిసేది కాదు, ఏంటి ఎప్పుడు ఇవేనా జంతికలు గులాబీ పూలు ఉంటే బాగుండు అని చెప్పి మా అమ్మకు బతిమలాడితే మా అమ్మ నేర్చుకొని చేసేదనమాట. ఒక పిండి వంటలనే కాదు, అవి ఒక పండక్కి స్పెషల్గా చేసుకునే ఒక ఎమోషన్ టైప్ కదా. సో అవన్నీ మిస్ అవుతున్నామండి. మీ అందరూ చక్కగా అన్ని రకాలు తిన్నారు అనుకుంటున్నాను. నేనైతే మేమైతే వీటితో సరిపెట్టుకుంటున్నాం. నెక్స్ట్ టైం ఏమైనా చేస్తే మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ఇవి ఆయిల్లో వేసి ఫ్రై చేసేద్దాం.
ఇక్కడ ఉండేది కాయిల్ స్టవ్ అండి. కాయిల్ ఫస్ట్ వేడెక్కుతుంది అనమాట ఆన్ చేస్తే, తర్వాత ఆయిల్ వేడెక్కుతుంది. అంటే కాయిల్ చల్లారిపోతుంది, నార్మల్కి వచ్చేస్తుంది, కాయిల్ కూడా కూల్ అయిపోతుంది. సో ఇక్కడ గారెలు అంటే డీప్ ఫ్రై చాలా కష్టము. అసలు దోశ చపాతీ అయితే త్రీ అవర్స్ పడుతుంది. ఆ దోశ చపాతీ చేసే టైంలో మనం చికెన్ బిర్యానీలు అవన్నీ బిర్యానీలు ఏవేవో పెద్ద పెద్ద వంటలు చేసేయచ్చు అనమాట. కానీ డీప్ ఫ్రై గారెలు సారీ డీప్ ఫ్రై దోశ చపాతీ చాలా కష్టము. ఇప్పుడు కూడా ఆయిల్ వేడెక్కింది, కాయిల్ చల్లారింది, ఆయిల్ చల్లారింది, మళ్ళీ మళ్ళీ కాయిల్ వేడెక్కేంత వరకు ఆయిల్ అలానే ఉంటుంది అనమాట. చాలా లేట్ అవుతుంది.
ఒక ట్రిప్పు వేగటానికి కరెక్ట్గా గంట పట్టాయి.
అయిపోయింది పండగ మొత్తం. అంటే అదే దేవుడికి అవి పెట్టేస్తే ఇంక అయిపోయినట్టే కదా. మా ఇంట్లో మామూలుగా పదమూడు ఆకుల్లో పెద్దలకి వేస్తామన్నమాట భోజనము మూల వేసేటప్పుడు. అందుకని నేను చేసినవి కూడా పదమూడు అలా లెక్క పెట్టుకొని వేసాను. అలా తలుచుకొని పెద్దలందరినీ తలుచుకొని దండం పెట్టాను, అయిపోయింది. ఇంక ఇప్పుడు వంట అవి స్టార్ట్ చేయాలన్నమాట, ఏదో ఒకటి చేస్తాను.
ఇంకెలాగూ పూజ అవి అయిపోయాయి కదండి, ఇంకా బోర్గా ఉందనమాట. మా వారు ఎప్పటి నుండో సంక్రాంతికి వస్తున్నాం అది మూవీ చూద్దాం అనుకున్నాము. ఇంకెందుకులో ఒకసారి టికెట్స్ చూద్దాం అనుకుంటే టికెట్స్ ఉన్నాయని కనిపించింది. ఎప్పటి నుండి పెద్ద థియేటర్లో చూస్తే బాగుండు అనుకున్నాం, కానీ ఇక్కడ థియేటర్స్ ఎలా ఉంటాయి ఏంటి మాకు ఐడియా లేదనమాట. మొన్న పుష్పకి వెళ్ళే థియేటర్లో ఈ మూవీ లేదు, అది చాలా చిన్న థియేటరు.
సంక్రాంతికి వస్తున్నాం సాంగ్ రిలీజ్ అయినప్పటి నుండి మా వారు అంటున్నారనమాట ఈ సినిమాకి వెళ్దామని. ఆ వెంకటేష్ కామెడీ అంటే చాలా ఇష్టం అనమాట. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఆయన అసలే ఫ్యామిలీ హీరో కదా. సో ఇప్పుడు ఒకసారి ఎలాగో పూజ అంతా అయిపోయింది కదా, ఒకసారి చూద్దామని టికెట్స్ చూస్తే సిక్స్ ఫార్టీ ఫైవ్కి ఉన్నాయన్నమాట. సరే అని ఇంక బుక్ చేసుకున్నాము. ఇక్కడికి వచ్చాక ఒక పుష్ప మూవీకి వెళ్ళాము ఒక థియేటర్కి. అది నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను. సో ఈ ఈ లాంగ్ వీడియోలో ఆ థియేటర్ ఎలా ఉందో ఇప్పుడు మేము వెళ్ళేది కూడా చూపిస్తా. సో ఇప్పుడైతే ఆగాకరకాయ కూర చేసా, అన్నం చేసా. ఇప్పుడు తినేసాక ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. అక్కడికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం గైస్.
ఇక్కడ పండగ స్పెషల్ లంచ్ అనమాట. ఇంకేం లేదండి, జస్ట్ ఆగాకరకాయ కూర ఇంకా అన్నం అంతే వండాను. ఇంకా బట్టలు మార్చుకొని ఇంక స్టార్ట్ అయిపోవడమే అనమాట.
చెప్పా కదండి సిక్స్ ఫార్టీ బుక్ చేసుకొని ఇంక స్టార్ట్ అవ్వాలి. అక్కడికి వెళ్ళాక థియేటర్ ఎలా ఉంది అది చూపిస్తాను.
టికెట్స్ బుక్ చేస్తుంటే టూ టైప్ స్క్రీన్ చూపించింది అనమాట. ఒకటి స్టాండర్డ్ అంట, ఒకటి గ్రాండ్ అని. రెండిటికి ఒక టూ డాలర్ డిఫరెన్స్ ఉంది. గ్రాండ్లో ఏం చెప్పారనమాట అంటే కొంచెం పెద్ద స్క్రీన్ ఉంటుంది, బాగుంటుంది అన్నట్టు అక్కడ డిస్క్రిప్షన్ రాశారనమాట. సో మేమేంటంటే పుష్ప థియేటర్కి వెళ్ళాం కదా, చిన్నది. దీనికి ముందు ఒక మూడు థియేటర్స్ చూసాము. మా వారు ఎప్పుడు కూడా పెద్ద థియేటర్కి వెళ్దాము, ఇక్కడ నాకు అలా చూడాలని ఉంది, వైజాగ్లో ఉంటుంది కదా అలా అని అన్నారనమాట. ఇక్కడ థియేటర్లో ముందే ఎంట్రీ ఇచ్చేశారు. చూసేటప్పటికి చూడండి మేమైతే షాక్ అయ్యాం అసలు, చాలా బాగుందనమాట.
మీ కోరిక కదా ఇలా ఇలా చూడాలని.
సిక్స్ ఫార్టీ ఫైవ్ షో కదా, మేము సిక్స్ ఫిఫ్టీన్కే వచ్చేసి వచ్చేసాము థియేటర్కి. ఇక్కడ ఏంటంటే మనం బుక్ చేసుకున్నప్పుడు సీట్ సెలెక్షన్ లేదనమాట.
సిక్స్ ఫార్టీ ఫైవ్ షో అన్నారు కదా, మేము సిక్స్కి వచ్చాము.
సో మాకు థియేటర్ సైజ్ కానీ స్క్రీన్ సైజ్ కానీ ఏమీ తెలియదు పూర్తిగా.
అంటే
మేము జస్ట్ టికెట్ బుక్ చేసుకొని పేమెంట్ చేసాము. ఇక్కడ ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు వెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు అనమాట.
ఇదివరకు వెళ్ళే థియేటర్స్ చిన్నగా ఉండేవి, తక్కువ మంది జనాలతోనే చూసాం.
అయితే మేము సిక్స్ ఫిఫ్టీన్కి వచ్చాము కదా, లోపలికి అలౌ చేశారు. తీరా చూస్తే ఇంక రాలేదు. అందరూ వచ్చి ఇక్కడ సీటింగ్ ఇవ్వరనమాట.
మేము లోపలికి ఇలా ఎంటర్ అయ్యాము. జస్ట్ ఒక నేను ఇలా వీడియో తీసానో లేదా ఇంకా నలుగురు వెనక నుండి వస్తున్నారనమాట. ఇంకా అర్థమైపోయింది సీట్ సెలెక్షన్ లేదు కనుక అందరూ అర్లీగానే వస్తారని. మా వారైతే ఎప్పుడు పెద్ద థియేటర్లో ఏ సీట్లో అయితే కూర్చొని వ్యూ బాగుంటుందని ఎప్పుడూ అంటారో అదే సీట్లో కూర్చున్నాం అనమాట. ఫస్ట్ లోపలికి ఎంట్రీ అయ్యి కూర్చున్నాము. ఇంకక్కడి నుండి వస్తూనే ఉన్నారనమాట. మేము అనుకున్నాము ఎప్పుడు ఏ థియేటర్కి వెళ్ళినా కానీ ఒక మన ముందు ఒక త్రీ రోస్ కానీ వెనక ఒక టూ రోస్ అట్లా ఎప్పుడు ఫిల్ అయ్యేది, సగం ఖాళీగానే చూసాము. ఏ తెలుగు మూవీకి వెళ్ళినా కానీ తమిళ మూవీకి ఒకదానికి వెళ్ళేటప్పుడు కూడా అలానే చూసామన్నమాట. కానీ ఫస్ట్ టైము మొత్తం మొత్తం మన తెలుగు వాళ్ళే, నాకు ఎంత హ్యాపీ అనిపించిందో నేను చెప్పలేను అనమాట. చాలా బాగా అనిపించింది. మొత్తము ఇప్పుడు మనం వైజాగ్లో మూవీ చూస్తే ఎలా ఉంటుంది కదా, సేమ్ నాకు అలానే అనిపించింది. అదే ఫీల్ అనమాట. అందరూ చక్కగా తెలుగులో మాట్లాడుతున్నారు, ఆ వైబ్ సూపర్గా అనిపించింది అనమాట. ఫస్ట్ అయితే థియేటర్ ఎక్స్ అసలు అయితే మూడు వందల మంది కంటే ఎక్కువ మంది ఉంటారు తెలుగు వాళ్ళు. అంతమంది మనోళ్ళ మధ్యలో మూవీ చూడడం నాకు ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఖచ్చితంగా ఇప్పటికీ ఇప్పుడు నా వీడియో చూస్తున్న వాళ్ళలో సగం కంటే ఎక్కువ మందే సంక్రాంతికి వస్తున్న మూవీ చూస్తుంటారు. ఖచ్చితంగా మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను నేను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. మేమైతే ఇక్కడ అమెరికాలో ఉండి ఇంతమంది తెలుగుల మధ్యలో ఒక మూవీ చూడటం మొదటిసారి ఎక్స్పీరియన్స్ అయితే, ఎప్పుడు కూడా ప్రతిసారి థియేటర్కి వెళ్తే సగం సగమే నిండి ఉండేదన్నమాట. ఒక్కో జోక్కి ఒక్కొక్కరు నవ్వేవాళ్ళు, ఒక్కొక్కరు కామ్గా ఉండేవాళ్ళు, కొంత అన్ని భాషల వాళ్ళు ఉండేవాళ్ళు, సబ్ టైటిల్స్ చూసేవారు, అలా ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ అందరూ తెలుగు వాళ్ళు అవ్వటం వలన ప్రతి జోక్ అయితే ఇంకా స్టార్టింగ్ టు ఎండింగ్ అందరూ నవ్వుతూనే ఉన్నారనమాట. నాకైతే స్పెషల్గా ఆ మూవీ సింపుల్గా అలా నీట్గా వెళ్ళిపోయింది. అందరు యాక్టింగ్స్ చాలా బాగున్నాయి. ఆ చిన్న అబ్బాయి అయితే చాలా బాగా యాక్ట్ చేశాడు కదా. వాటితో పాటు నాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. థియేటర్లో మాత్రం చాలా బాగా అనిపించింది. ఆ సాంగ్స్ ఎలాగో ఎంత హిట్ అయ్యాయో మీకు తెలుసు కదా, ఉన్న మూడే కానీ ది బెస్ట్గా అనిపించాయి నాకైతే. కొరియోగ్రఫీ కానీ అవన్నీ చాలా బాగా నచ్చింది మూవీ అయితే మాత్రం. ఇంతమంది తెలుగోళ్ళ మధ్యలో సంక్రాంతికి, అది కూడా వైజాగ్లో ఎలా అయితే మేము థియేటర్కి వెళ్ళేటప్పుడు ఎంత వైబ్ ఉండేదో నాకు అలా అనిపించింది అనమాట. ఇన్ని మూవీ నేను చూసింది తక్కువే, ఇక్కడ చూసిన నాలుగు నుంచి ఒక ఐదు మూవీల దాకా చూసుంటాం కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడూ లేదనమాట. థియేటర్ ఇంత ఫుల్గా ఉండి ప్రతిదానికి నవ్వుకుంటూ స్టార్టింగ్ టు ఎండింగ్ ఎంతలా ఎంజాయ్ చేసే మూవీ మాత్రం నేను చూసిన కొన్నిట్లో మాత్రం సంక్రాంతికి వస్తున్న మూవీ మాత్రము ఒక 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 మూవీ గుర్తుండిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఈరోజు కుటుంబంతో లేము, అసలు చాలా బోరింగ్గా అయిపోయింది నిజం చెప్పాలంటే. బట్ ఈవినింగ్ ఇదొక చిన్న సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. మీ అందరూ చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను.
అనిపించింది. మీ అందరికీ కూడా మళ్ళొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఖచ్చితంగా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మన మన వాళ్ళతో ఉండేటప్పుడు ఏ పండగైనా చాలా బాగుంటుంది కదా.
ఇక్కడ దాకా వీడియో చూసినందుకు చాలా చాలా thank you guys. మళ్ళీ ఒకవేళ రేపు వ్లాగ్ చేసినట్లయితే అది కూడా చూపిస్తాను.
మీ అందరూ కూడా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను.
ఒకవేళ వ్లాగ్ చేయకపోతే లేదు.
మీ అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye guys.